హలో అండి, నమస్తే, welcome to my channel. మేషరాశి వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, మేషరాశి వాళ్ళు ఎలాంటి లైఫ్ లీడ్ చేస్తారు, మేషరాశి వాళ్ళు జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరుగుతాయి, మేషరాశి వాళ్ళకి అసలు శత్రువులు ఉంటారా ఉండరా, వాళ్ళు జీవితంలో అనుకున్నది సాధిస్తారా సాధించరా అనే దాని గురించి మాట్లాడుకుందాం. చెప్పాలంటే మేషరాశి వాళ్ళు ఏ రంగంలో ఉన్నా ఏ జాబులో ఉన్నా కానీ వాళ్ళు మంచి స్థానంలో ఖచ్చితంగా ఉంటారండి, అందులో ఎలాంటి సందేహం లేదు. మేషరాశి వాళ్ళ లక్షణాలు చూసుకుంటే వాళ్ళు ఎదుట వాళ్ళకి ఎట్టి పరిస్థితిలో కూడా హాని తలపెట్టారు. వాళ్ళని ఎదుట వాళ్ళు మోసం చేస్తారేమో కానీ వాళ్ళు మాత్రం ఎవరిని మోసం చేయరు. కానీ వాళ్ళ స్నేహితుల్ని నమ్మి బంధువుల్ని నమ్మి మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మేషరాశి వాళ్ళు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ జాగ్రత్తగా ఉన్నట్టయితే వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం రాదు. కానీ ఇంకో విషయం ఏంటంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చే ముందు వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుందండి. తెలుస్తుందంటే కంప్లీట్గా తెలియదు, కానీ చిన్న డౌట్ అనేది వాళ్ళకి క్రియేట్ అవుతుంది. నాకు ఈ ప్రాబ్లం రాబోతుంది, నేను ఈ ప్రాబ్లాన్ని ఫేస్ చేయాలి ఎలాగైనా అనే చిన్న సందేహం అనేది వాళ్ళ మనసులో కదులుతూ ఉంటుంది. వాళ్ళ లైఫ్లో వాళ్ళకి ఎలాంటి వాళ్ళు హస్బెండ్ కానీ వైఫ్ కానీ ఎలాంటి వాళ్ళ ఎవరైనా సరే వాళ్ళ జీవితంలో ఉన్న వాళ్ళ వాళ్ళని చాలా తక్కువ అర్థం చేసుకుంటారండి. చాలా అంటే చాలా తక్కువగా అర్థం చేసుకుంటారు. వాళ్ళ లైఫ్లో ప్రతిసారి కూడా వాళ్ళతో గొడవ పడడానికో డిస్కషన్ పెట్టుకోవడానికో ట్రై చేస్తుంటారు. అంటే అందరి లైఫ్లో ఒకే ఒకేలా ఉండదని నేను చెప్పను, కానీ ఎక్కువ మంది లైఫ్ ఇలానే ఉంటుంది. మేషరాశి వాళ్ళు నార్మల్గా చూసుకోండి, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వాళ్ళకు వచ్చే భాగస్వామ్యం అంటే వాళ్ళకు వచ్చే వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఇంకెవరైనా కానీ ఎలా ఉంటారంటే వాళ్ళకి వీళ్ళకి గొడవలు వచ్చేటప్పుడు వాళ్ళ పాత సంఘటనలు అన్నీ తీస్తూ తీస్తూ వాళ్ళు చాలా అంటే చాలా వేధిస్తుంటారండి. అలాంటి గొడవలకి గురైపోతుంటారు మేషరాశి వాళ్ళు అనేది. కానీ ఎల్ మేషరాశి వాళ్ళకి దేవుడిచ్చిన గొప్ప లక్షణం ఏంటంటే ఎలాంటి సందర్భంలోనైనా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వాళ్ళు గుండె ధైర్యంతో పోరాడుతారు. గుండె ధైర్యంతో పోరాడుతారు అంటే ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ఉంటారు. ప్రతి మనిషి కావాల్సింది ఏంటి చెప్పండి? ఆత్మవిశ్వాసమే. అది ఉంటేనే కదా లైఫ్లో ఎంత కష్టమైన పనైనా చేయగలరు. సో అలాంటి పనిని కూడా ఈజీగా చేయగలిగే శక్తి సామర్థ్యాలు ఎవరికి ఉన్నాయి అంటే అది మేషరాశి వాళ్ళకని చెప్పొచ్చు.
మేషరాశి వాళ్ళకని ఎందుకు చెప్పాలి అంటే, వాళ్ళు ఇప్పుడు ఒక ప్రాబ్లం వచ్చిందనుకో, అది అప్పుడే బాధపడతారు. అంటే ఆ ఐదు నిమిషాలు, అరగంట, గంట బాధపడతారు. తర్వాత మళ్ళీ దాన్ని మర్చిపోయి వాళ్ళు కొత్త లైఫ్ లీడ్ చేయాలనుకుంటారు మేషరాశి వాళ్ళు. అంటే వాళ్ళ థాట్స్ అలా ఉంటాయి, వాళ్ళ ఆలోచనలు అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మేషరాశి వాళ్ళు ఎదుట వాళ్ళకి అంత ఈజీగా అర్థం కారు. మీరు కావాలంటే చెక్ చేసుకోండి, నేను రాసిస్తాను. వందలో నైంటీ పర్సంటేజ్ మేషరాశి వాళ్ళు ఎదుట వాళ్ళకి చాలా అంటే చాలా తక్కువ అర్థమవుతారు, ఎక్కువగా అర్థం కారు. అలానేసి అంత తొందరగా కూడా అర్థం కారు, తొందరగా అంత ఈజీగా ఎవరికి అర్థం కారు. బట్ వాళ్ళ గనక ఒక్కసారి అర్థమైతే వాళ్ళని ఎవ్వరూ వదులుకోరు. ఎందుకంటే వాళ్ళ ఆలోచనలు కానీ, వాళ్ళ మాట తీరు కానీ, వాళ్ళ పద్ధతులు కానీ ఎంత బాగుంటాయంటే అంటే మనం చెప్పలేమన్నమాట. ఆహా, వీళ్ళు ఇంత మంచి వాళ్ళ అనే దానికి వెళ్ళిపోతుంటాము. సో వాళ్ళు కూడా అలానే ఉంటారు. వాళ్ళు కానీ ఎదుటి వాళ్ళకి మోసం చేయాలి కానీ కానీ చీటింగ్ చేయాలని కానీ ఇలాంటి థాట్స్తో ఏమీ ఉండరు. వాళ్ళు కూడా సేమ్ యాజ్ it is మనం ఎలా ఆలోచిస్తామో అలానే ఉంటారు. కానీ ఒక్కసారి గనక వాళ్ళకి గనక కోపం తెప్పించామే అనుకో, అంటే ఏదైనా చీటింగ్ చేయాలనుకోవడమో మోసం చేయాలనుకోవడమో ఇలాంటివి జరుగుతుంటాయి కదా. సో అలా గనక అవతల వాళ్ళకి గనక మనం దొరికామనుకోండి మేషరాశి వాళ్ళకి, అప్పుడు మాత్రం వాళ్ళు గట్టిగా మనకి కాజాలు ఇస్తారు. కాజాలు ఇస్తారంటే వాళ్ళు అలాంటి సమయంలో వాళ్ళ జీవితంలో మళ్ళీ వాళ్ళు నమ్మరనమాట. సో ఆ ప్లేస్లో ఎవరున్నా కానీ, హస్బెండ్ ఉన్నా కానీ, బ్రదర్ ఉన్నా కానీ, సిస్టర్ ఉన్నా కానీ, ఎవరున్నా కానీ వాళ్ళు ఎంతవరకు ఎవరు నమ్మాలో అంతవరకు నమ్ముతారు. తర్వాత మనం ఎంత గింజుకొని కొట్టుకుని తిట్టుకున్నా సరే వాళ్ళు మనల్ని నమ్మరు. సో వాళ్ళ అవకాశం ఇచ్చినంత వరకు మనం దాన్ని మంచిగా ఉపయోగించుకోవాలి. వాళ్ళేదో అవకాశం ఇచ్చారు కదా వాళ్ళని చీటింగ్ చేద్దాము, లేకుంటే వాళ్ళను మోసం చేద్దాము అనుకుంటే మాత్రం మేషరాశి వాళ్ళకి నచ్చదండి. ఇంకో సంఘటన ఏంటంటే, వాళ్ళు లైఫ్లో వాళ్ళని ఎవ్వరూ లైక్ చేయరని లేదు, అందరూ లైక్ చేస్తారండి. వాళ్ళు చూడడానికి చాలా అంటే చాలా డిఫరెంట్గా అట్రాక్షన్గా ఉంటారు. సో అందువల్ల వాళ్ళని ఎక్కువ మంది లైక్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. వాళ్ళని అంటే వాళ్ళ బ్రదర్ కానీ, సిస్టర్ కానీ, లేకుంటే ఫ్రెండ్స్ కానీ, లేకుంటే ఆఫీస్లో కొలీగ్స్ కానీ, ఇంకెవ్వరైనా కానీ వాళ్ళని లైక్ చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. బట్ కానీ వాళ్ళ మాత్రం ఎక్కువ మంది లైక్ చేయరు. మళ్ళీ డిఫరెంట్ ఏంటంటే ఈ మేషరాశి వాళ్ళని చాలామంది లైక్ చేస్తుంటారు, కానీ వాళ్ళ మాత్రం ఎదుట వాళ్ళని చాలా అంటే చాలా తక్కువ సంఖ్యలో లైక్ చేస్తుంటారు. అంటే ఎక్కువ మందిని లైక్ చేయరు. వాళ్ళు ఎవరినైతే వీళ్ళని నేను నమ్మొచ్చు పర్వాలేదు అని అనుకుంటారో అలాంటి వాళ్ళని మాత్రమే వాళ్ళు లైక్ చేస్తారు తప్ప అందరినీ లైక్ చేశారు. అలా అనేసి వీళ్ళకి కూడా ఫ్రెండ్స్ ఎక్కువ మంది ఏమి ఉండరు, తక్కువ మంది. అంటే ఎక్కువ మంది ఉండరు అంటే నార్మల్గా కనిపించేటప్పుడు హాయ్ ఎలా ఉన్నారు బాగున్నారు అని మాట్లాడే ఫ్రెండ్స్ కన్నా ప్రాణ స్నేహితులు అంటారు కదా, సో మంచి ఫ్రెండ్స్ అని. సో అలాంటి ఫ్రెండ్స్ చాలా తక్కువ మంది ఉంటారు. నార్మల్గా ఎవరైనా బయట క్యాజువల్గా తెలిసిన వాళ్ళు మాట్లాడతారో అది వేరే విషయం, అది వదిలేండి. సో అది కాకుండా వాళ్ళకి బెస్ట్ ఫ్రెండ్స్ అని బెస్ట్ దోస్తులు అని ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు తక్కువ మంది ఉంటారు. నలుగురు లేదా ఐదుగురు ఉంటారు, అంతకన్నా ఎక్కువ మంది అయితే ఉండే ఛాన్సెస్ లేవు. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ లేకుంటే రిలేషన్స్లో కానీ ఇంకెవరైనా కానీ కొలీగ్స్లో కానీ మేషరాశికి సంబంధించిన వాళ్ళు ఇంకెవరైనా ఉంటే సో మీరు చెక్ చేసుకోవచ్చు నిజమా కాదా అనేది, అప్పుడు మీకే అర్థమవుతుంది. వాళ్ళు ఏంటంటే వాళ్ళు చూడడానికి గంభీరంగా కనిపిస్తారు. అంటే గంభీరంగా అంటే ఎలా, వీళ్ళు చాలా కోపం ఎక్కువేమో, వీళ్ళు కోపిష్టులేమో అన్నట్టు కనిపిస్తారు. కానీ నిజం చెప్పాలంటే వాళ్ళు బయటికి అలా కనిపిస్తారు తప్ప వాళ్ళ మనసులో మాత్రం ఎలాంటి కోపం కానీ ద్వేషం కానీ ఏమీ ఉండవండి. బయటికి కొంతమంది వ్యక్తులు ఫేస్ ఫీలింగ్స్ బట్టి అట్లా కనిపిస్తుంటారు. సో అందువల్ల ఈ మేషరాశి వాళ్ళు ఎలా కనిపిస్తారంటే సో గంభీరంగా కనిపిస్తారు. అంటే వీళ్ళు చెడ్డ వాళ్ళేమో, బాగా కోపం ఎక్కువ, పొగరు ఎక్కువ, వీళ్ళకి వీళ్ళకి అహంకారం ఎక్కువ అన్నట్టు కనిపిస్తారు. కానీ నిజం చెప్పాలంటే వాళ్ళకి అహంకారము లేదు, కోపం లేదు. కోపం ఉంటుంది కానీ తక్కువ. వాళ్ళకి అప్పుడే కోపం వస్తుంది, అప్పుడే తగ్గిపోద్ది. అంటే వాళ్ళు ఏ సందర్భంలో ఎలా రియాక్ట్ అవుతారో ఎవరు చెప్పలేరు. అలాంటి థాట్స్ కలిగి ఉంటారు వాళ్ళు. ఎదుట వాళ్ళకి ఎప్పుడు హాని చెయ్యరు. ఒకవేళ వాళ్ళకి గనక ఎదుట వాళ్ళ హాని చేయాలనుకుంటే జీవితంలో వాళ్ళతో మళ్ళీ బంధాలని తెంచేసుకుంటారు. వాళ్ళతో ఎలాంటి రిలేషన్షిప్లో ఉన్నా కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ, హస్బెండ్ కానీ, వైఫ్ కానీ, సిస్టర్ కానీ, కొలీగ్స్ కానీ, ఇంకెవరైనా కానీ వాళ్ళతో ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో సో ఆ బంధాన్ని వీళ్ళు తెంచేసుకోవడానికి కూడా వెనకాడరు. వీళ్ళు ఏంటంటే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు. ప్రయారిటీ అంటే ఫస్ట్ ప్రయారిటీ వీళ్ళకే ఇవ్వాలనుకుంటారు మేషరాశి వాళ్ళు. వీళ్ళకే అంటే వాళ్ళ లైఫ్లో ఎవరైనా ఎగ్జాంపుల్ ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారనుకుందాము. సో అందులో మేషరాశి వాళ్ళకి ఏ ఫ్రెండ్ అయితే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుందో సో వాళ్ళతోనే ఉంటారు. ఎవరైతే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వరో వాళ్ళతో ఉండరు. అంటే ఏదైతే వాళ్ళ జీవితంలో అవసరమో దాన్నే పట్టించుకుంటారు. ఏదైతే వాళ్ళ జీవిత జీవితంలో అనవసరమో దాన్ని పట్టించుకోరు. ఒక విధంగా ఇలా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే అందరినీ పట్టించుకుంటూ పోవడం వల్ల నష్టపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మేషరాశి వాళ్ళు ఏంటంటే అందరిని ఎక్కువగా గుడ్డిగా నమ్ముతారు కాబట్టి సో అలాంటి విషయంలో జాగ్రత్తగా ఉంటే చాలా అంటే చాలా మంచిది వాళ్ళ లైఫ్లో. ఎందుకంటే అందరూ మంచి వాళ్ళు ఉండరండి. సో అలానే అందరూ చెడ్డ వాళ్ళు కూడా కాదు. వాళ్ళకి ఎవరైతే నమ్మకం కలుగుతుందో సో వాళ్ళతోనే లైఫ్లో రిలేషన్షిప్ కంటిన్యూ చేయడం మంచిది. అది ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ కానీ ఇంకెవరైనా కానీ. లేకుంటే ఎక్కువ మంది చేతుల్లో మోసపోయే అవకాశాలు చాలా అంటే చాలా ఉన్నాయి మేషరాశి వాళ్ళ లైఫ్లో. సో కొద్ది రోజుల్లో మేషరాశి వాళ్ళ జీవితంలో చాలా అంటే చాలా అద్భుతాలు జరగబోతున్నాయండి. ఇప్పుడనే కాదు, అసలు చెప్పాలంటే వాళ్ళ జీవితంలో చాలా సందర్భాల్లో కూడా అద్భుతాలు జరుగుతూనే ఉంటాయి, ఉన్నాయి కూడాను. సో అద్భుతాలు అంటే ఏంటి? వాళ్ళు ఒకేసారి ధనవంతులు అమ్మంటే ఎవ్వరెవ్వరు, కానీ వాళ్ళు కష్టపడితే కష్టపడి ఖచ్చితంగా నేను ఇది సాధిస్తాను అనుకుంటే మాత్రం మేషరాశి వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ఫుల్ పర్సన్స్గా నిలబడతారు. అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ వాళ్ళకి ఏంటంటే ఓపిక తక్కువ ఉండడం వల్ల వాళ్ళ జీవితంలో చాలా విలువైన వాటిని కోల్పోవలసి వస్తుంది. సో అందుకనే మేషరాశి వాళ్ళు ఏం చేయాలంటే జీవితంలో ఏదైనా ఒక పని చేసే ముందు కాస్త ముందు వెనక ఆలోచించి చెయ్యండి. చేసినాక ఫిక్స్ అయిపోండి, నేను ఇంక ఈ పని ఖచ్చితంగా చెయ్యాలి, నేను ఖచ్చితంగా సక్సెస్ అయ్యే తీరాలి, ఏదేమైనా సరే అని ఫిక్స్ అయిపోండి. ఇలా గనక చేస్తే వాళ్ళు ఖచ్చితంగా జీవితంలో బెస్ట్ సక్సెస్ఫుల్ పర్సన్గా నిలబడతారు. నేను రాసిస్తానండి, ఖచ్చితంగా రాసిస్తాను ఇందులో మేషరాశి వాళ్ళకి. ఎందుకంటే ఎవరైనా సరే అనుకున్న సాధించాలి అని కసి పట్టుదల ఉన్న వాళ్ళు ఖచ్చితంగా సాధిస్తారు. కానీ ఆ పని పూర్తి కాకుండా మధ్యలో వదిలేసి వెళ్ళిపోయి నేను అనుకున్న సాధించలేకపోయానంటే అది ఎవరి తప్పు చెప్పండి? మనదే కదా తప్పు. సో వీళ్ళకి మేషరాశి వాళ్ళకి చాలా అంటే చాలా ఓపిక తక్కువ కాబట్టి వాళ్ళు అనుకున్నది సాధించాలి అంటే కాస్త ఓపిక తెచ్చుకొని వాళ్ళు అనుకున్న పని వాళ్ళు పూర్తి చేశారంటే ఖచ్చితంగా బెస్ట్ సక్సెస్ఫుల్ పర్సన్స్గా నిలబడతారు. అందులో ఎలాంటి సందేహం లేదండి. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Thank you for watching.